వాళ్ళు ఏం చేశారో నాకు ఎలా తెలుస్తుంది? How would I know what they did? నిజం చెప్పినా నమ్మట్లేదే. Even if I speak the truth, no one believes me. అవే మాటలు ప్రతిసారి ఎందుకు వినాలి? Why do I have to hear the same words every time? నన్ను అంత తక్కువగా అంచనా వేయకు. Don't underestimate me that much. నేను చేసిన తప్పేంటి? ఈ సెంటెన్స్కి మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ here. నన్ను ఎగతాళి చేయడం ఆపు. Stop mocking me. నన్ను కించపరచడం ఆపు. Stop teasing me. నాపై అరవడం ఆపు. Stop shouting at me. నటించడం ఆపు. Stop pretending. కారణాలు చెప్పడం ఆపు. Stop making excuses. అబద్ధం చెప్పడం ఆపు. ఈ సెంటెన్స్కి మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. వాళ్ళు ఎప్పుడు వస్తారో నీకు తెలుసా? Do you know when they will come? ఆమె ఎందుకు ఏడుస్తుందో నీకు తెలుసా? Do you know why she is crying? ఆయన ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా? Do you know where he went? నిన్ను ఎవరు పిలిచారో నీకు తెలుసా? Do you know who called you? ఆమె ఏమి కొన్నదో నీకు తెలుసా? Do you know what she bought? అరే, నా పెన్ కనిపించడం లేదు. టేబుల్ మీద పెట్టాను కదా. Hey, I can't find my pen. I left it on the table. బాగా వెతుకు. బహుశా నువ్వే తప్పుగా పెట్టి ఉంటావు. Check properly. Maybe you misplaced it. లేదు, నేను ఖచ్చితంగా అక్కడే పెట్టాను. No, I'm sure I kept it there. అయితే ఎవరైనా తీసుకుని ఉండాలి. Then someone must have taken it. సర్లే, నేను కొత్త పెన్ కొంటాను. It's okay, I will buy new pen. నువ్వు సమయానికి రావాలి. You have to be on time. వాళ్ళు 8 గంటల ముందు రెడీగా ఉండాలి. They have to be ready before 8. ఇది ఈరోజే చేయాలి. It has to be done today. పరిష్కారం సింపుల్గా ఉండాలి. The solution has to be simple. అతను 8 గంటలకు స్కూల్లో ఉండాలి.
If you know the answer, just comment here.
నేను నిన్న వెళ్ళాను. I went yesterday. నేను నిన్న వెళ్ళలేదు. I didn't go yesterday. నువ్వు నిన్న వెళ్ళావా? Did you go yesterday? నువ్వు నిన్న వెళ్ళలేదా? Didn't you go yesterday? నువ్వు నిన్న ఎందుకు వెళ్ళావు? Why did you go yesterday? నువ్వు నిన్న ఎందుకు వెళ్ళలేదు? Why didn't you go yesterday? ఈరోజు కొద్దిగా కిచెన్ గందరగోళంగా ఉంది. The kitchen is a bit messy today. అవును, ఉదయాన్నే శుభ్రం చేయడానికి టైం దొరకలేదు. Yeah, I didn't get time to clean it in the morning. మధ్యాహ్న భోజనం అయ్యాక ఇద్దరం కలిసి క్లీన్ చేద్దాంలే. Let's tidy it up together after lunch. పాత్రలను సింక్లో పెట్టగలవా? Can you please put the dishes in the sink? మిగిలిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలా? ఈ సెంటెన్స్కి మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఓకే.
నేను ఇంకేం చేయాలి? What else should I do? మనకి ఇంకేం కావాలి? What else do we need? నేను ఇంకా ఏం చెప్పగలను? What else can I say? అతను నీకు ఇంకేం చెప్పాడు? What else did he tell you? పూర్తి చేయడానికి ఇంకేం మిగిలి ఉంది? What else is left to finish? నీకు ఇంకేం తినడం ఇష్టం? ఈ సెంటెన్స్కి మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. గది ఇంకా శుభ్రం చేయాల్సి ఉంది. The room is yet to be cleaned. సమస్య ఇంకా పరిష్కరించాల్సి ఉంది. The issue is yet to be resolved. పని ఇంకా పూర్తవ్వాల్సి ఉంది. The work is yet to be completed. చెల్లింపు ఇంకా చేయాల్సి ఉంది. The payment is yet to be made. ఉత్తరం ఇంకా పంపించాల్సి ఉంది. The letter is yet to be sent. తలుపు తాళం వేయడం మర్చిపోకండి. Don't forget to lock the door. మొదట ఇది పూర్తి చేయనివ్వు. Let me finish this first. నేను దీని గురించి అమ్మకి ముందే చెప్పాను. I already told Mom about it. నేను చెక్ చేసి నీకు చెప్తాను. Let me check and get back to you. 5 నిమిషాల్లో తిరిగి వస్తాను. I'll be back in 5 minutes. నిన్న నువ్వు ఎక్కడికి వెళ్ళావు? Where did you go yesterday? ఆమె ఈ డ్రెస్ ఎక్కడ కొన్నది? Where did she buy this dress? అతను కారు ఎక్కడ పార్క్ చేశాడు? Where did he park the car? నీవు నా తాళాలు ఎక్కడ పెట్టావు? Where did you keep my keys? అది ఎక్కడ జరిగింది? Where it was happen? నాకు ఈ ఆలోచన అస్సలు నచ్చలేదు. I don't like this idea at all. అతను నాకు ఏ మాత్రం సహాయం చేయలేదు. He didn't help me at all. ఆమెకి అస్సలు ఆసక్తే లేదు. She is not interested at all. ఈ ప్రాంతంలో అసలు సిగ్నల్ లేదు. There is no signal at all in this area. నాకు ఆ సినిమా ఏ మాత్రం అర్థం కాలేదు. ఈ సెంటెన్స్కి మీ ఆన్సర్ కామెంట్ చేయండి.